నమస్కారం. కార్తీక మాసం అనంగానే ఉభయ సంధ్యల్లోనూ దీపాలు పెట్టడం అనేది ప్రధానంగా మనం ఆచరించేటటువంటి విధానం. ఉభయ సంధ్యలు అంటే సూర్యోదయం అవటానికి ముందర నుంచి ఉదయ సంధ్య, సాయం సంధ్య అంటే సూర్యాస్తమయం అవడానికి మొదలుపెట్టి సూర్యాస్తమయం అయ్యేలోపు ఉన్నటువంటి కాలం. అంటే ఈ దీపం ఎప్పుడు పెట్టాలి అంటే ఉదయం పూట ఇంకా సూర్యుడు ఉదయించకముందే పెట్టాలి, సాయంకాలం ఇంకా సూర్యుడు అస్తమించకముందే పెట్టాలి. ఇలా ఉభయ సంధ్యల్లోనూ దీపాలు పెట్టేటటువంటి సంప్రదాయం మనం మామూలుగా నిత్యం కూడా ఇంట్లో పూజ చేసుకునేటటువంటి వారు తప్పనిసరిగా సంధ్యాదీపం పెడతారు, ఉదయ దీపం కూడా పెడతారు. అయితే మనం ఈ రోజుల్లో తరచుగా ఏం జరుగుతుందంటే సాయంకాలం అయితే సంధ్యా సమయానికి దీపం పెట్టినా ఉదయం మాత్రం కొంచెం ఆలస్యంగానే, అనేక కారణాలుగా ఆలస్యంగానే పెడుతున్నాం. కానీ లెక్క ప్రకారం అయితే సూర్యోదయానికన్నా ముందే దేవుడి దగ్గర దీపం పెట్టడం అన్నది ప్రధానమైనటువంటి అంశం. మరి మిగిలిన రోజుల్లో కన్నా కార్తీక మాసంలో ఎందుకు దీనికి ఇంత ప్రాధాన్యం ఇచ్చారు అంటే, కార్తీక మాసం అనే దాని గురించి చెప్పుకున్నాం. చంద్రుడు కృత్తికా నక్షత్రాలలో ఉండేటటువంటి నెల, అంటే పూర్ణిమ నాడు చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉన్నట్టయితే ఆ నెలనంతా మనం కార్తీక మాసం అంటున్నాం. కృత్తికలు అన్నవాళ్ళు ఎవరు? ఈ కార్తీక అన్నటువంటి పదమే కనుక చూసినట్టయితే కార్తికేయుడు అంటే కుమారస్వామికి సంబంధించింది. కుమారస్వామి ఈయన అగ్ని బీజంతో జన్మించినటువంటి వాడు. కుమారస్వామి యొక్క పుట్టుక గురించి మనం తెలుసుకుంటేనే చాలా విశిష్టంగా కనిపిస్తూ ఉంటుంది. దేవతలు తారకాసుర సంహారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు సరే తారకాసురుడు వరం కోరుకున్నాడు. ఏమని? తనకి మరణం లేకుండా వరం ఇయ్యమని. రాక్షసులందరూ చేసేటటువంటి పని ఇదొక్కటే. ఏమిటి అంటే తపస్సు చేస్తారు. సామాన్యమైనటువంటి మానవులు దేవతలు కూడా చేయలేనంత తీవ్రంగా తీక్ష్ణంగా తపస్సు చేస్తారు. అంత కఠినంగా సామాన్యులు ఎవరూ చేయలేరు. అంత తపస్సు చేసిన తర్వాత తప్పనిసరి బ్రహ్మగారు ప్రత్యక్షం కావాల్సి ఉంటుంది. ప్రత్యక్షమైనటువంటి బ్రహ్మని రాక్షసులందరూ కోరిన ఒకటే కోరికండి. ఒక్కసారి మనం గత చరిత్రను అంటే పురాణాలను తిరగేసి చూస్తే మనకు కనపడుతుంది. ఏమని? మాకు మరణం లేకుండా వరమేయమంటారు. ఇది బ్రహ్మగారి చేతుల్లో ఉన్నటువంటి పని కూడా కాదు, నా వల్ల కాదు. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ వేస్తాడో దాని మీద డేట్ ఆఫ్ ఎక్స్పైరీ కూడా వేయాల్సి ఉంటుంది.
ఈ date of manufacture and expiry ఉందే, ఈ మధ్యకాలంలో విష్ణువు దాన్ని చక్కగా ఉండేట్టుగా చూసుకుంటాడు. ఆ డేట్ ఆఫ్ ఎక్స్పైరీ రాగానే శివుడు వచ్చి దాన్ని మళ్ళీ లయం చేస్తాడు. కొత్త వస్తువుకి చోటు వస్తుంది, కొత్త వస్తువుకు కావాల్సినటువంటి ముడి పదార్థం అంటే రా మెటీరియల్ కూడా తయారవుతుంది. ఇలా జరుగుతుంది. ఈయన అడిగినటువంటిది ఏమిటి? రాక్షసులందరూ అడిగినట్టే తారకాసురుడు కూడా అడిగాడు, నాకు మరణం లేకుండా వరమేమని. ఇది నా చేతుల్లో లేదయ్యా, నేను తయారు చేసినటువంటి ప్రతి వస్తువు మీద ఇది ఇంతకాలమే ఉంటుంది అని రాయవలసినటువంటి అవసరం ఉంది నాకు. మరి ఎట్లా కావాలంటే నువ్వు దేనివల్ల నువ్వు భయపడుతున్నావో వాటి వల్ల వరం లేకుండా అడుగు, అది మాత్రం ఇవ్వగలను అన్నాడు. అంటే తారకాసురుడు ఆలోచించాడు, ఒక్క ముఖం ఉన్న వాళ్ళ వల్ల దేవతలు మానవులు వీళ్ళందరికీ ఒక ముఖం ఉంది, రెండు ముఖాలు ఉన్నటువంటి వాళ్ళ వల్ల కొన్ని పాముల జాతులకు రెండు ముఖాలు ఉంటాయి, మూడు ముఖాలు ఉన్నటువంటి వాళ్ళ వల్ల సరే దత్తాత్రేయుడు మొదలైనటువంటి వారు, నాలుగు ముఖాలు ఉన్నటువంటి వారి వల్ల అంటే బ్రహ్మ మొదలైన వారు, ఐదు ముఖాలు ఉన్నటువంటి వారి వల్ల అంటే పరమేశ్వరుడు మొదలైనటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరి వల్ల నాకు మరణం లేకుండా చూడు అన్నాడు. అంటే సృష్టిలో అప్పటి వరకు ఉన్నటువంటి జీవరాశులకి 1 2 3 4 5 ముఖాలే ఉన్నాయి. సరేనన్నాడు బ్రహ్మ. ఎందుకంటే నేను ఇట్లా చేశానయ్యా, దీన్ని సరి చేసుకో అంటే విష్ణువు ఉన్నాడు ఎలాగూ దానికి కావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి సౌలభ్యం కలిగించటానికి. సరే వాళ్ళు వెళ్ళిపోయారు. పైగా దేవతలకి ఎందుకు ఓడిపోతున్నామని వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే దాంట్లో వాళ్ళకి అర్థమైంది ఏమిటంటే, రాక్షసులకి మంచి సేనానాయకుడు ఉన్నాడు, దేవతలకి సేనానాయకుడు లేడు, కనుక ఒక సేనానాయకుడి కోసం మనం ప్రయత్నం చేయాలి అని అనుకున్నారు. సేనానాయకుడి కోసం ప్రయత్నం చేయాలి అంటే సేనాని ఎవరున్నారు? దేవతలకేమో పిల్లలు పుట్టే అవకాశం లేదు, ఉన్నవాళ్ళెవ్వరూ కూడా ఉన్నటువంటి దేవ సైన్యాన్ని నడపగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు లేరు. అందువల్ల శివుణ్ణి ప్రార్థించారు. ఎందుకంటే తమకి ఒక సేనానాయకుడు కాగలిగినటువంటి సమర్థుడైన పుత్రుణ్ణి ప్రసాదించమని. సరేనన్నాడు. ఆయన అగ్ని తేజస్సుతో కలిగినటువంటి పుత్రుణ్ణి పార్వతి గర్భంలో ఉంచాడు. అయితే పార్వతీదేవి ఆ వేడిమి తట్టుకోలేక ఆ గర్భాన్ని ఎవరు భరిస్తారా అని అంటూ ఉంటే గంగాదేవి భరిస్తానని అన్నది గంగలో వదిలిపెట్టడం జరిగింది. అందువల్ల కొన్ని పురాణాల్లో మనకి గంగాదేవి శివుడికి భార్యగా చెప్పడం జరిగింది. ఎందుకంటే శివుడి యొక్క కుమారుడైన అగ్ని అంశ కలిగినటువంటి వాణ్ణి తన దగ్గర కొంతకాలం ఉంచుకోవడం వల్ల ఆ కుమారుడు పెరిగి కొంతకాలానికి అందులో పడినటువంటి ఆ బీజం ఏదైతే ఉందో అది పెరిగింది. పెరిగి ఒక కుమారుడుగా ఉద్భవించి రెల్లు పొదల దగ్గర ఆగింది. ఆ రెల్లు పొదల దగ్గర ఆగినటువంటి ఆ బిడ్డ మెళుకు వస్తూనే, కళ్ళు తెరుస్తూనే, అంటే ఊహ తెలుస్తూనే ఆకలి నేడిస్తే అప్పుడు కృత్తికలను అడిగారట ఆ పిల్లవాడికి పాలీయమని. కృత్తికలను అడిగితే కృత్తికలు అన్నారు, మేమెందుకు చేస్తాం ఈ పని, ఇతన్ని మా కుమారుడుగా లోకం అంగీకరిస్తే మేము పాలిస్తామన్నారు.
సరేనన్నారు. కృత్తికలు వారి ఆ పిల్లవాడికి పాలిచ్చారు. అందువల్ల ఇతడికి కార్తికేయుడు అన్నటువంటి పేరు వచ్చింది. అతడు ఆకలితో ఉన్నాడేమో, ఆరుగురు వచ్చి నా దగ్గర ముందు తాగునాయనా, నా దగ్గర ముందు తాగునాయనా అంటుంటే ఏం చేశాడట, 6 తలలు పెట్టుకుని 6 ముఖాలతో ఒక్కసారి ఆరుగురు దగ్గర పాలు తాగాట. అందుకే ఈయనకి షణ్ముఖుడు, 6 ముఖాలు కలిగినటువంటి వాడు అని పేరు వచ్చింది. ఆ షణ్ముఖుడు కృత్తికల ఇచ్చినటువంటి వరం వల్ల, కృత్తికలకి ఇచ్చినటువంటి వరం వల్ల కార్తికేయుడు అన్న పేరుతో ప్రసిద్ధమయ్యాడు. కృత్తికల యొక్క కుమారుడు అనేటటువంటి అర్థంలో. గంగలో పుట్టాడు కనుక గాంగేయుడు అన్నారు. రెల్లు పొదల్లో పుట్టాడు గనక శరవణభవుడు అన్నాడు. అగ్ని అంశతో జన్మించాడు గనక ఆగ్నేయుడు అన్నటువంటి పేరుతో ఉండడం జరిగింది. ఈ కృత్తికలకి ఇష్టమైనటువంటి పని ఏదైతే ఉందో దానికోసం ఈ నెలలో చేసేటటువంటి అగ్ని ఆరాధన కృత్తికల పేరున చేస్తాం గనక కార్తీక మాసం అంతా కూడా దీపాలు పెట్టడం అనే దానికి ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. మరిన్ని విశేషాలు తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఇప్పటికీ స్వస్తి.